హాయ్ అండి, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు మన ఛానల్లో Hyderabadi style చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధానాన్ని చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా Yummy Yummy చికెన్ బిర్యానీని చేసేసుకుందామా? ఈ బిర్యానీ కోసం 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. 1 కేజీ చికెన్ కడిగి పెట్టుకున్నాను. 1 కేజీ రైస్కి 1 కేజీ చికెన్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం మీడియం సైజ్ ఆనియన్స్ని 6 తీసుకున్నాను. ఇవి 300 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్కి ఉల్లిపాయను స్లైసెస్గా కట్ చేసేటప్పుడు నిలువుగా కాకుండా అడ్డంగా సన్న చీలికలుగా కట్ చేసుకోవాలి. బిర్యానీ చేసే వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు అనుకోండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇలాగ అడ్డంగా కట్ చేసుకుంటే ముక్కలు దేనికది విడిపోయి మనం నూనెలో ఫ్రై చేసినప్పుడు బాగా ఫ్రై అవుతాయి. అన్ని ఆనియన్స్ని ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 200 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం నేను ఇక్కడ 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దాల్చిన చెక్క 3 ఇంచెస్ ఉంటుంది. లవంగాలు ఒక 15 తీసుకున్నాను. యాలకులు ఒక 8 తీసుకున్నాను. షాజీరా 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా చేసుకోకూడదండి. కోర్సులా గ్రైండ్ చేసి వేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఈ బిర్యానీలో పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసే కంటే ఇలా మిక్సీలో కోర్సుగా గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను చేసే ఈ బిర్యానీ 5-6గురికి సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఆనియన్స్ ఫ్రై అయినాయేమో చూద్దాం. ఆనియన్స్ కూడా వేగిపోయినాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. వీటిని ఆయిల్లో నుంచి తీసి ప్లేట్లో వేసుకుందాం. ఈ ఫ్రై చేసిన ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదండి. ఈ ఆయిల్ని మనం చికెన్లో వేసుకుంటాం.
ఈ ఆనియన్స్ని పక్కన పెట్టేసి ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఈ చికెన్లో మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి మసాలా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి paste, half table spoon biryani masala, 1 table spoon ఉప్పు, 2 బిర్యానీ ఆకులు, కొంచెం స్టోన్ ఫ్లవర్, 2 అనాస పువ్వులు, 1 కప్పు పెరుగు వేసి ఒక ఫుల్ నిమ్మకాయని రసం పిండి వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక పావు వంతు ఉంచి మిగిలినవన్నీ వేసేసుకుందాం. చేసి పెట్టుకున్న గుప్పెడు పుదీనా, కొత్తిమీర కూడా వేసి ముక్కలన్నిటికీ మసాలాలు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ ఫ్రై చేసుకున్న నూనె ఉంది కదా, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి అంచులుకున్న మసాలా అంతా తుడిచేసుకోవాలి. లేకపోతే మనం dum చేసినప్పుడు అంచులుకున్న మసాలా మాడిపోతుంది. కాబట్టి అంచులుకున్న మసాలా తుడిచేసుకోవాలి. దీని మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. అన్నం ఉడికేలోపు కొంచెం మ్యారినేట్ అవుద్ది. వేడి పాలు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అందులో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్ లేకపోతే ఈ హాఫ్ కప్ పాలని చికెన్లో వేసి కలిపేసుకోండి. బిర్యానీలో పాలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. రైస్ ఉడికించుకోవడం కోసం 4 లీటర్స్ వాటర్ తీసుకున్నాను. అందులో 4 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ biryani మసాలా, చెక్క నిమ్మరసం పిండుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో నీళ్లు మరగనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. నీళ్లు మరుగుతున్నాయి కదా. వేసేటప్పుడు మనం నానబెట్టుకున్న 1 కేజీ రైస్ని ఇందులో వేసుకోవాలి. రైస్ వేసాక ఒకసారి కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. సాల్ట్ కొంచెం తగ్గింది, యాడ్ చేసుకుంటున్నాను. నీళ్లు ఉప్పగా ఉండాలండి. సముద్రపు నీళ్ళు ఎలా ఉంటాయో ఉప్పగా అలా ఉండాలి. ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. 70% ఉడకాలి. చెక్ చేసుకుందాం ఒకసారి. రైస్ ఇలా బ్రేక్ అయింది కదా, 70% ఉడికినట్లే. రైస్ని కలిపి పెట్టుకున్న చికెన్లో ఒక లేయర్గా సగం రైస్ని వేసుకుందాం.
అన్నం చల్లారిపోకుండా మూత పెట్టేసుకుని మిగిలిన అన్నాన్ని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 50% ఉడికింది. మొత్తం అన్నం వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు దీని మీద కుంకుమ పువ్వు కలిపిన పాలను వేసుకుందాం. అన్నం ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్లు చిన్న గ్లాస్తో, టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు గిన్నె అంచుల చుట్టూ వేసుకోవాలి. వాటర్ వేసాక పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వేసాక మూత పెట్టేసి గిన్నెని స్టవ్ మీద పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మొత్తం 20 నిమిషాలు ఈ బిర్యానీని Dum చేసుకోవాలి. Dum చేసేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా కవర్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలు కదిలించకుండా అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మూత తీయగానే ఇల్లంతా బిర్యానీ స్మెల్తో గుమగుమలాడిపోతుందండి. రైస్ కూడా పొడిపొడిలాడుతూ చక్కగా వచ్చింది చూడండి. చికెన్ పీసెస్ కూడా బాగా ఉడికాయి. ఇంతేనండి, restaurant style chicken dum biryani ready అయిపోయింది. మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.